Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. Thumbnail చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది మీకు స్ట్రాబెర్రీ మొక్కని ఈజీగా ఎలా గ్రో చేయాలో చూపిస్తాను. అండ్ నర్సరీ నుంచి తెచ్చిన ప్లాంట్ని ఎలా ఎప్పుడు రీపాట్ చేయాలనేది చూపిస్తాను. అండ్ ఈ స్ట్రాబెర్రీ మొక్క నేలలో ఎలా గ్రో చేయాలి అండ్ ఆల్సో టబ్స్ అంటే పాట్స్లో ఎలా గ్రో చేయాలనేది చూపిస్తాను. అండ్ ఆల్సో దానికి సాయిల్ మిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ టిప్స్, ఆ ఫ్రూటింగ్ రావాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీ గ్రో చేయడం. నాకు అర్థమైనదంటే స్ట్రాబెర్రీ మొక్క ఒక వీడ్ లాగా అంటే పిచ్చి చెట్టు పెరిగినట్టు పెరిగిపోతుంది. ఒక్క ప్లాంట్ తెచ్చి పెట్టారనుకోండి అది అలా స్ప్రెడ్ అవుతాయి. ఈ స్ట్రాబెర్రీ మొక్క నేను నర్సరీ నుంచి ఒక 3 మంత్స్ బ్యాక్ తీసుకొని వచ్చాను. సో నర్సరీ నుంచి తెచ్చాక నేను డైరెక్ట్ రీపాట్ చేయలేదు, అది 3 మంత్స్ అలానే పెట్టాను, జస్ట్ వాటరింగ్ ఇస్తున్నా అంతే. అంటే దాని మధ్యలో ఒక తీగలాగా వస్తుంది, ఆ తీగకి మల్టిపుల్ ప్లాంట్స్ వస్తాయి. అంటే మీరు కాంపౌండ్ మీద పెట్టినా అది తీగ కిందకి స్ప్రెడ్ అవుతూ అక్కడ ఒక చెట్టు, మళ్ళీ ఆ తీగకి అట్లా మల్టిపుల్ ప్లాంట్స్ వస్తాయి. ఎప్పుడైతే ఆ తీగ నేలకి టచ్ అయిందనుకో అక్కడ నుంచి కొత్త ప్లాంట్ అనేది స్టార్ట్ అవుతుంది. అది అలానే ఇలా ప్లాంట్స్ వచ్చిండేది ఆ ప్రాసెస్లో వచ్చిన ప్లాంట్స్ ఇవన్నీ. నేను ఈ ప్లాంట్ అక్టోబర్ నవంబర్లోనో తెచ్చాను. తెచ్చాక ఇప్పుడు ఇన్ని ప్లాంట్స్ అనేది వచ్చినాయి. చెప్తున్నా కదా, ఆ తీగ అనేది నేలకు టచ్ అవుతే అక్కడ ఇంకో ప్లాంట్ అనేది స్టార్ట్ అవుతుంది. నేను తెచ్చుకున్నది ఒకే ఒక మొక్క, ఒక మొక్కకి ఇన్ని ప్లాంట్స్ అనేది వచ్చినాయి. సో ఈ ప్రాసెస్ ట్రై చేయండి. మీరు ప్లాంట్ తెస్తానే ఇమీడియట్గా ట్రాన్స్ప్లాంట్ చేయకండి, ఇలా తెచ్చి పెట్టేసేయండి. మీరు డైరెక్ట్ నేలలో పెట్టకపోయినా పాట్స్లో కూడా పెడితే ఆ తీగలు అనేది మంచిగా స్ప్రెడ్ అయ్యి కొత్త ప్లాంట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మంచిగా నేను ప్లాంట్స్ అనేది అలా స్ప్రెడ్ అయిన ప్లాంట్స్ అన్నీ తీసుకున్నాను. గుబురుగా ఉన్న ప్లాంట్స్ అంటే ఒక ప్లాంట్ కాకుండా 4-5 ప్లాంట్స్ ఒక చోటే ఉంటాయి. అలా స్ప్రెడ్ అయిన దాంట్లో ఒక్క ప్లాంట్ పెట్టి రిమైనింగ్ సైడ్ అన్నీ తీసేసి ఇంకో దగ్గర ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి, చాలా మంచిగా గ్రో అవుతాయి. ఇక్కడ పాట్లు అంటే నేను నర్సరీ నుంచి తెచ్చిన ఒక ప్లాంట్ రీపాట్ చేస్తున్నా అండ్ దాని సైడ్ నుంచి వచ్చిన ప్లాంట్స్ కూడా రీపాట్ చేస్తున్నా, అంటే తీసి నేను పాట్స్లో పెడుతున్నా. అవి చూపించే ముందు నేను దీనికి సాయిల్ మిక్సింగ్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అండ్ ఈ టబ్ని ఎలా సెట్ చేసుకున్నాను అనేది చూపిస్తాను. స్ట్రాబెర్రీ మొక్కని నేను 100 రూపీస్ టబ్లో పెడుతున్నా. ఒక 100 రూపీస్ టబ్ తీసుకొని దాన్ని మంచిగా హోల్స్ పెట్టుకోండి. హోల్స్ పెట్టుకోవడం వల్ల వాటర్ అనేది నిలబడకుండా మంచిగా డ్రైనేజ్ ఉంటుంది. అలా హోల్స్ పెట్టుకున్నాక దానిపైన ఇలా రాయిలు ఆర్ బెచ్చులు పెట్టుకోండి. ఎందుకు పెట్టుకుంటామంటే సాయిల్ అనేది ఆ గ్యాప్స్ని ఫిల్ అవ్వకుండా అండ్ ఆల్సో ఎర్త్వార్మ్స్ అనేది పోకుండా ఆ బెచ్చులు అనేది సేవ్ చేస్తాయి. బెచ్చులు పెట్టుకున్నాక నేను ఒక లేయర్ వేరుశనగ తుప్పులు ఉంటాయి కదా, అవి నేను కలెక్ట్ చేసుకొని యాడ్ చేస్తాను. మీ ఇష్టం ఉంటే యాడ్ చేసుకొని, లేదంటే లేదు. వేరుశనగ తుప్పులు ఒక లేయర్ యాడ్ చేశాక పైన ఒక లేయర్ నేను నార్మల్ సాయిల్ యాడ్ చేస్తున్నా, నార్మల్ గార్డెన్ సాయిల్, దాంట్లో ఏం యాడ్ చేయలేదు. ఇప్పుడు నేను సాయిల్ మిక్సింగ్ చూపిస్తాను. సాయిల్ మిక్సింగ్ నేను ఆల్రెడీ సపరేట్గా వీడియో చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, బట్ నేను చెప్తాను పైన పైన ఏమేమి యాడ్ చేశాను అనేది.
Universal Soil Mix అంటే 1:1:1 రేషియోలో మనం ఇవి యాడ్ చేస్తాం. 1 రేషియో గార్డెన్ సాయిల్ అయితే ఇంకో రేషియో కంపోస్ట్ యాడ్ చేస్తాము, ఇంకో రేషియో వర్మీ కంపోస్ట్ యాడ్ చేస్తాము. ఇక్కడ 1 ratio garden soil, 1 ratio vermi compost, 1 ratio cocopeat add చేసి అందులోనే కొంచెం బోన్ మీల్, కొంచెం ఎప్సమ్ సాల్ట్ అండ్ ఏదైనా గానుగ చెక్కలు యాడ్ చేసుకోండి. సాయిల్ అంతా మిక్స్ చేశాక టబ్ అంతా ఫిల్ చేసి ఒక రోజు అలానే పెట్టేసేయండి వాటర్ పెట్టాక. సో నెక్స్ట్ డే ఇది ఇలా హోల్ తీసేసి డైరెక్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడమే ప్లాంట్స్. అంటే సాయిల్ మిక్సింగ్లో నేను ఫంగిసైడ్ యాడ్ చేశాను, మీతో ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా సెట్ చేసుకున్న సాయిల్కి హోల్ పెట్టేసుకొని మనం ఏదైతే ప్లాంట్, ఇదైతే నేను నర్సరీ నుంచి తెచ్చినది అంటున్నా కదా, 3 మంత్స్ తర్వాత నేను ఇది రీపాట్ చేస్తున్నా. మంచిగా పాట్ని కొంచెం లూజ్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే మీ రూట్స్ కూడా మంచిగా స్ప్రెడ్ అయినాయి. ఇది ఇలానే పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం సాయిల్ని లూజ్ చేసి పెట్టచ్చు. సాయిల్ని చెక్ చేసుకోండి, కొంచెం బంకమట్టిగా ఉంటే ఎంటైర్ సాయిల్ని తీసేయండి. కొంచెం మంచిగా ఎర్రమట్టితో ఉంటాయి కొన్ని ప్లాంట్స్, అవైతే డైరెక్ట్ పెట్టేసుకోండి. ఇలా ప్లాంట్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా కింద రూట్స్ అనేది లూజ్ చేయాలి, సో that అవి మంచిగా స్ప్రెడ్ అవుతాయి అండ్ మంచిగా సర్వైవ్ కూడా అవుతుంది ప్లాంట్ అనేది. ప్లాంట్ని రీపాట్ చేశాక సాయిల్తో కవర్ చేసుకోండి, అంత మట్టితో కవర్ చేయకండి. మధ్యలో నుంచి లీవ్స్ అండ్ ఫ్రూట్స్ కూడా వస్తాయి, సో ఆ మధ్యలో అనేది సాయిల్ పడకుండా చూసుకోండి. రిమైనింగ్ ప్లాంట్స్ అన్ని పెట్టాను చూడండి.
సో గాయస్, ఇలా నేను 4 ప్లాంట్స్ని రీపాట్ చేశాను. రీపాట్ చేశాక మంచిగా వాటరింగ్ అండి. 4 కాదు 5 ప్లాంట్స్ని రీపాట్ చేశాను. ఇలా రీపాట్ చేశాక మంచిగా వాటర్ ఇవ్వండి. ఫస్ట్ మనం రీపాట్ చేస్తానే బాగా వాటర్ ఇవ్వండి. కింద హోల్స్ నుంచి వాటర్ వచ్చేంత వరకు వాటర్ ఇవ్వాలి మంచిగా. ప్లాంట్స్ అన్నీ రీపాట్ చేసేసాక ఇప్పుడు ఏం చేయాలంటే, ఎప్పుడు కూడా స్ట్రాబెర్రీ ప్లాంట్స్ని మల్చింగ్ అంటే పైన ఒక లేయర్ సాయిల్ పైన ఏదో ఒకటి మల్చింగ్ ఇవ్వాలి. సో స్వీట్ కార్న్ పైన ఉంటాయి కదా, అవి లేయర్స్ లాగా వేసేసాను. సో మంచిగా వాటర్ అనేది అంటే ఎండకి సాయిల్ అనేది డ్రై అవ్వకుండా మంచిగా తడిగా ఉంటుంది. మీతో ఉంటే వేరుశనగ తుప్పులైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే డ్రైడ్ గ్రాస్ ఉంటుంది, అంటే ఎండిపోయిన గడ్డి ఉంటుంది, దాంతో కూడా మీరు మల్చింగ్ చేయొచ్చు. లేదంటే ఎండిపోయిన ఆకులతో కూడా మంచిగా మల్చింగ్ చేయొచ్చు. ఇవైతే స్వీట్ కార్న్ తుప్పులు ఆర్ కార్న్ తుప్పులు అందరితోనూ ఉంటాయి కాబట్టి ఇలా కవర్ చేసుకోండి. సో ఇది పెట్టినాక 1 వీక్ తర్వాత అప్డేట్, మంచిగా కొత్త లీవ్స్ అనేది స్టార్ట్ అయినాయి. కొన్ని ఎండకి కొంచెం అలా అయినాయి, కానీ మధ్యలో నుంచి లీవ్స్ అనేది స్టార్ట్ అయినాయి కొత్తగా. సో ఇలా మంచిగానే గ్రో అవుతున్నాయి. సో ఇలా ట్రై చేయండి, మంచిగా గ్రో అవుతాయి స్ట్రాబెర్రీ ప్లాంట్స్ నేను చెప్పిన విధానంలో. అండ్ ఈ ప్లాంట్స్ ఇది కరెక్ట్ టైము. సో ఈ టైంలోనే మంచిగా ప్లాంట్స్ తెచ్చి పెట్టుకోండి, మంచిగా గ్రో అవుతుంది. సమ్మర్లో మంచిగా గ్రో అవుతాయి ఈ ప్లాంట్స్. సో ఇది నేను ప్లాంట్ తెచ్చి రీపాట్ చేయకుండా పెట్టి దాని పక్కన నుంచి ప్లాంట్స్ వచ్చాయని కదా, దాంట్లో ఒక ప్లాంట్ అంటే 2 ప్లాంట్స్కి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. ఒక ప్లాంట్కి ఫ్లవరింగ్ వచ్చి ఫ్రూట్ కూడా ఫామ్ అయ్యి హార్వెస్ట్ కూడా చేసాము. ఇలా ఫ్లవరింగ్ వచ్చి ఫ్రూట్ కూడా ఫామ్ అయింది. బట్ సైజ్ అనేది చిన్నగా వచ్చినాయి, బట్ టేస్ట్ చాలా బాగుంది. సో మనం బయట కొనే దానికంటే ఇలా మనం గ్రో చేసుకొని తినేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఫ్రూట్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ప్లాంట్ తెచ్చిన 2 మంత్స్కి స్టార్ట్ అయింది. అంటే 2.5 మంత్స్ అనుకోండి. 2.5 మంత్స్ తర్వాత ఇలా ఫ్రూటింగ్ అనేది వచ్చింది. బట్ చిన్న సైజే వచ్చింది, మేబీ ఫస్ట్ ఫ్రూట్ కాబట్టి ఇలా వచ్చింది అనుకున్నా. సో ఇలా మంచిగా కలర్లోకి చేంజ్ అయింది, హార్వెస్ట్ చేసి తినేసాం, చాలా బాగుంది. సో మీరు కూడా గ్రో చేసుకోండి. స్ట్రాబెర్రీ ప్లాంట్ చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. కానీ వీడియో హెల్ప్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.